ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? మీరంతా బాగోవాలని, మనం అంతా బాగోవాలని దేవుడు మనందరి కోసం ఆ తుఫాన్ని ఎలాగో తీసుకెళ్ళిపోయాడు. ఎందుకు తీసుకెళ్ళిపోయాడు అంటే మనం అంటే ఆయనకి ఎంతో ఇష్టం అండి. కనుక మనం హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. మీ భార్య మిమ్మల్ని ప్రేమిస్తుందో లేదో నాకు తెలియదు కానీ, మీ భర్త నిన్ను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడో తెలియదు కానీ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అంటే ఆ ప్రేమకి అద్దుబాటు లేదండి. అంటే ఇంత ఇంత అంటానికి లేదండి, ఎంతో వర్ణించలేం. మరి అంత ప్రేమలో ఆయన అరవై ఆరు పుస్తకాల్లో ఏమని రాశాడంటే, ఎన్నో రకాలైన మనుషులు మనుషుల జీవితాలు ఆయన రాస్తూ ఉన్నాడు. ఎన్నో రకాల జీవితాలు ఏంటంటే, ఆయన మంచివారి గురించి రాశాడు, చెడ్డవారి గురించి రాశాడు, మంచి పనుల గురించి రాశాడు, చెడ్డ పనుల గురించి రాశాడు. కొంతమందికి ఇది అర్థం కాక బైబిలు ఇవన్నీ ఇలాంటి రాశాడేంటి దేవుడు అనుకుంటారు. కానీ దేవుడు ఏదైనా ఓపెన్గా ఆయన రాశాడండి. కనుక మరి తప్పు చేశాడు, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేసినా రాశాడు, ఎవరు మంచి చేసినా రాశాడు. మరి మంచి చేసింది రాశాడు, తప్పు చేసింది ఎందుకు రాశాడంటే, మంచి చేసిన వాడు ఎలా బాగుపడ్డాడో రాశాడు, చెడ్డ చేసిన వాడు ఎలా చెడిపోయాడో అది రాశాడు. ఇప్పుడు మంచిని మనం తీసుకుందామా, చెడ్డని మనం తీసుకుందామా? ఇప్పుడు సమాజంలో మనం ఉంటామండి, అందరూ మంచివాళ్ళు మనం నమ్ముతామండి. అందరూ మంచివాళ్ళు ఉంటారా? అందరూ మంచివాళ్ళు అంటే ఎందుకండి పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ ఈ యొక్క కోర్టులు ఎందుకు, ఈ ఒక ఈ సిబ్బంది ఎందుకు, ఈ కర్మాగారాలు అన్నీ అవసరం లేదు కదా. అందరూ మంచివాళ్ళు అయిపోతే పోలీస్ స్టేషన్లు అక్కర్లేదు, కోర్టులు అక్కర్లేదు, లాయర్లు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. కనుక ఈరోజు ఈ సమాజంలో కొంతమంది చెడ్డవారు ఉన్నారు కాబట్టి, మంచి వాళ్ళు ఉన్నారు అనుకునేవారు చెడ్డవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఇలాగ ఉన్నాయి. అవునా కదండి? అలాగే దేవుడు కూడా మంచి వాళ్ళ గురించి చెడ్డవాళ్ళ గురించి రాశాడు. ఈ మంచిని మనం తీసుకోవాలి. యేసుప్రభు ఉన్నాడు, ఆయన మంచివాడు. ఎలా మంచివాడు అని అంటే, ఆయన ఏ స్త్రీని చూసినా తల్లిగా చూశాడు. ఒక వేశ్యని కూడా ఆయన అమ్మా అని పిలిచాడు. మనం పిలవగలుగుతున్నామండి? ఏమండి, నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు, బైబిల్ చెప్తుంది. ఏమండి, నేను నీతిమంతుడిని అనుకుంటే మనం మనమే అబద్ధికులు అంటున్నాడు. ఏమంటే బైబిల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పాపాలు చేశారు అంటానికి నిదర్శనం ఏంటంటే, వాళ్ళు మంచి చేశారు, చెడ్డ చేశారు. మంచి చేసింది రాశాడు, చెడ్డ చేసింది రాశాడు. ఉదాహరణకి, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు అన్నాడు. నమ్మకమైన మోషే గారు తప్పులు చేశారండి. ఆయన తప్పులు చేసింది కూడా రాయించాడు. అదండి దేవుని మనసు అంటే. అలానే ఆయన మంచి పని, ఎందుకంటే ఈయన తప్పు చేశాడు కదా, ఈయన చంపేయచ్చు కదా అని మనం అనుకోవచ్చు. కానీ అప్పుడున్న కాలంలో మోషే గారి మోషే గారి ఆ విధానంలో ఉన్నవారు కూడా లేరండి. అందుకని మోషే ఆ పుట్టినప్పుడే పుట్టినప్పటి నుంచి మోషే గారిని కాపాడుకుంటా వచ్చాడు. కాపాడుకుంటా వస్తే మోషే గారు తప్పు చేశారు. తప్పు చేసినా దేవుడికి కావాలి కాబట్టి ఆయన్ని కాపాడుకుంటా వచ్చాడు. కాపాడుకుంటా వచ్చిన ఆయన చేసిన తప్పుకి ఆయన ఎక్కడికక్కడ సరి చేసుకుంటా వచ్చాడు. అలాగే దావీదు గారు నా ఇష్టానుసారం నా ఉద్దేశాలన్నీ నెరవేర్చువాడు అని దావీదు గారి గురించి మాట్లాడిన దేవుడు దావీదు గారు కూడా తప్పు చేశారు. దావీదు గారు తప్పు చేశారు, తప్పు చేశాడు, ఈయన ఇక్కడితో ఇక్కడ తీసేద్దామంటే మరి ఆయనతో ఎంతో పని ఉందండి దేవునికి. గనుక పనుంది కనుక మనిషిలో ప్రాణముంచాడు, దావీదు గారిని కాపాడుకున్నాడు. గనుక దావీదు మంచోడు కాదు, నేను కూడా మంచిదాన్ని కాకుండా నేను మంచోడు కాకుండా అయిపోతానని అనుకోకూడదండి మనం. ఎందుకంటే దావీదు తప్పు చేసిన తర్వాత తన పిల్లలు, తన వారు, తన బంధువులు, తన వారందరూ కూడా ఆయనకి ఆయన్ని చిన్న చూపు చూశారు. సమాజం అంతా కూడా రాజుగారైనా ఆయన్ని గౌరవించలేదు. ఎందుకంటే మొత్తం దేశం అంతా కూడా పాడైపోవటానికి కారణం రాజుగారు అయ్యారు. కనుక ఈరోజు మనం మనల్ని రాజులుగా చేశాడు బైబిల్ని బట్టి, యాజకులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడు. మనం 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 చూసుకోవాలి కానీ ఆ సుందర్రావు గారు ఎలా ఉన్నారు, ఆయన పర్సనల్ మనకు అవసరం అంటారా? లేకపోతే వేరే వారి పర్సనల్ అవసరం అంటారా? ఏమండి, ఒక రాజకీయ నాయకులు వాళ్ళ పర్సనల్ జీవితం మనకు అవసరం అంటారా? వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది దేవుడికి తెలుసు, కానీ మనకెందుకండి, మనకు అవసరమా? మనం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయండి బైబిల్లో, అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. దీన్ని దివారాత్రులు మనం ధ్యానించాలి, దీన్ని చదవాలి, దీని గురించి చెప్పాలి, దీని గురించి చెప్పాలి. కానీ మనం మనుషుల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం? మనుషుల ఆలోచన గురించి ఎందుకు, వాళ్ళ గురించి దెబ్బలాటలుగా ఎందుకు మనం మాట్లాడతాం? వద్దండి. మీ ఆత్మను రక్షించేది శక్తి కలిగిన దేవుని వాక్యం. వాక్యం గురించి మాట్లాడండి. దావీదు గారు తప్పు చేశారు, కానీ ఇక తప్పు చేయకుండా వాక్యం గురించి మాట్లాడాడు ఆయన. ఎన్నో ఏ పరిస్థితిలో ఉన్న వాక్యం గురించి మాట్లాడాడు, దేవుని గురించి మాట్లాడాడు. నీ పరిశుద్ధాత్మ నా నుంచి దూరం చేయకు అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ లేనప్పుడు ఆయన తప్పులో పడిపోయాడు. కనుక నీ పరిశుద్ధాత్మ నా నుంచి దూరం చేయకుము, నీ రక్షణానందం. ఈరోజు చాలామంది డబ్బు చూసుకుని ఆనందపడే వాళ్ళు ఉంటారు, ధనం చూసుకుని ఆన బంగారం చూసుకుని ఆనందపడే వాళ్ళు ఉంటారు, పేరు చూసుకుని ఆనందపడే వాళ్ళు ఉంటారు, కార్లు చూసుకుని బిల్డింగ్లు చూసుకుని ఆనందపడే వాళ్ళు ఉంటారు. ఏమంటే దేవుడు కళ్ళని ఎర్ర చేసాడు అనుకోండి, ఇవన్నీ ఏవి ఉంటాయండి? ఒకసారి ఆయన ప్రేమ చూపు చూడకపోతే మన పరిస్థితి ఏంటండి? ఏమన్నా తుఫాన్ ఎక్కువగా పెరిగింది అనుకోండి, మన పరిస్థితి ఏమైపోద్ది? కార్లు కొట్టుకుపోతే, బిల్డింగులు కూలిపోతే, ప్రపంచం అంతా నాశనం అయిపోద్ది. ఈ నాశనాన్ని తప్పించేవాడు ఎవరంటే ప్రపంచ మోక్ష ప్రదాత అయిన యేసుక్రీస్తు వారండి. ఆ యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా, మీ ప్రభువుగా మీరు ఒప్పుకున్నారా? లేకపోతే ఇది మతం అనుకుంటున్నారా, కులం అనుకుంటున్నారా? దావీదు మహానుభావు, దావీదు తప్పు చేశాడు, నేను కూడా తప్పు చేస్తాను అనుకుంటున్నాడు. ఎవరో తప్పు చేశారు, నేను కూడా తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు అనుభవించిన విధానాన్ని కూడా మనం ఆలోచన చేయాలండి. అపొస్తలుడైన పౌలు గారు ఉన్నారండి, ఆయన కూడా ఎన్నో తప్పులు చేశాడు. అందుకే పాపులు ఎవరైనా ఉంటే ఆ పాపుల్లో నేను ప్రధాన పాపిని అంటున్నాడు ఆయన. ఏమంటే పద్నాలుగు పత్రికలు రాసి రాయించాడు పరిశుద్ధాత్మ ద్వారా. పద్నాలుగు పత్రికలు ఆయన రాశాడంటే ఆయన ముందు ఎలాంటి వాడు? చాలా భయంకరుడు, చాలా పాపాలు చేశాడు ఆయన. కానీ యేసుక్రీస్తు వారు, యేసు రక్తం ప్రతి పాపం నుండి ఆయన కడిగి పవిత్రుని చేసి పరిశుద్ధాత్మను ఆయనలో పెట్టి పద్నాలుగు పత్రికలు రాయించి ఈరోజు క్రైస్తవ సమాజానికి, ప్రపంచానికి మహాజ్ఞాన సంగతులు పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించాడు. రాసిన సంగతులు విడిచిపెట్టేసి వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు అని మనకెందుకండి? మనం ఏం చేస్తున్నాం? ఈరోజు మనం ఈ దేశానికి ఏం చేయగలుగుతున్నాం, ఈ రాష్ట్రానికి ఏం చేయగలుగుతున్నాం, ఈ జిల్లానికి ఏం చేయగలుగుతున్నాం, మీ సంఘానికి ఏం చేయగలుగుతున్నారు, మీ మీ కుటుంబానికి, మీ భార్యకి ఏం చేయగలుగుతున్నారు, మీ భర్తకి ఏం చేయగలుగుతున్నారు, మీ పిల్లల్ని కనుక్కున్నారు, వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతున్నారు? ఊరి జాతకాలు మనకెందుకండి? మన పరిస్థితి మనం చూసుకోవాలి. జాతకం చూసి వాడు తిరుగుతూ ఉంటాడు, ఊరి జాతకాలు చూస్తాడు తిరుగుతూ ఉంటాడు. మనకి ఎందుకండి? మనది చూసుకోవాలి, మన బ్రతుకు మనం చూసుకోవాలి. మన బ్రతుకు పుస్తకమైన బైబిల్ని చూసుకుంటే మన బ్రతుకు ఒక కొత్త విధానంలోకి వెళ్ళిపోద్ది. బ్రతుకు పుస్తకమైన బైబిల్ని చదవండి, దివారాత్రులు దీన్ని ధ్యానించండి. అప్పుడు మన బ్రతుకు అంతా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. కనుక ఆనందం కావాలని మీరు అనుకుంటున్నారా? ఆనందాల కోసం పరుగులు పెడుతున్నారా? ఆనందం అనేది ఎక్కడా దొరకదండి. ఈ సంతోషం ప్రభు దగ్గరే ఉంది, ఈ ఆనందం ప్రభు దగ్గరే ఉంది. ఈ లోకం ఆయనది, ఈ శరీరం ఆయనది, ఈ బిల్డింగ్ ఆయనది, ఈ కారు ఆయనది, ఈ ఈ ట్రైన్ ఆయనది. ఈ కలిగి ఉన్నదేది ఆ సూర్యుడు ఆయన వాడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆ చంద్రుడు ఆయన వాడు, ఈ నక్షత్రాలు ఆయనవి, ఈ విశ్వం ఆయనది. మీరు ఆయన ఈ భూమి మీదకి మీకోసం నా కోసం వచ్చి తన ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడు. ఆ ప్రాణప్రియుని మీ ప్రియునిగా, మీ సొంత రక్షకునిగా, ప్రియునిగా స్వీకరిస్తే మీ జీవితం, నా జీవితం, మన జీవితం హాయిగా ప్రభు నందు ఆనందంగా వెళ్ళిపోద్ది. ఈ లోకానికి మనం ఏం తీసుకురాలేదండి, ఈ లోకం నుంచి ఏం పట్టుకెళ్ళం. మరుక్షణం ఏమైపోతామో మనకి తెలియని జీవితాలండి.
ఏమండి, బస్సులో వెళ్తున్నారు, హాయిగా నిద్రపోతున్నారు, హాయి ఆనందంగా వెళుతున్నాం అనుకున్నారు, కాలిపోతామని వాళ్ళు ఊహించారు. ప్రియమైన దేవుని వారలారా, ఏ కర్మాగారానికైనా తెలుసా? ఏ ప్రభుత్వానికైనా బస్సు తగులుపడుద్దని తెలుసా? బస్సు నడిపేవాడికి తెలుసా? బస్సులో ఉన్నవారికి తెలుసా? ఎవరికి తెలుసండి? మరుక్షణం ఏం జరుగుద్దో తెలియని ఈ జీవితం కోసం ఎందుకండి ఆరాటం, ఎందుకండి పోరాటం, ఎందుకండి దెబ్బలాటలు, ఎందుకండి గొడవలు, ఎందుకండి కక్షలు, ఎందుకండి భేదాలు, ఎందుకండి అసూయలు, ఎందుకండి చెడ్డ బుద్ధులన్నీ? మారిపోదామండి, మనం ప్రభువులా అయిపోదామండి, మనం మనం మహాత్ముల్లా మారిపోదామండి, మనం మంచి వారిగా అయిపోదామండి. యథార్థవంతులకి ఆయన ఏ మేలు చేయక మానడు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుదాం, భూమి మీద కావలసినవన్నీ మనం పొందుకుందాం. అలాంటి భాగ్యం మీకు నాకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్.